ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు దేహి అభిమానులుగా అయినట్లయితే శీతలముగా అయిపోతారు. వికారాల దుర్గంధము తొలగిపోతుంది మరియు అంతర్ముఖులుగా అయిపోతారు. బాబా పిల్లలందరికీ శాంతి మరియు సుఖముల వరదానాలను ఇస్తారు. పిల్లలు, మీరు శాంతిలో ఉండే అభ్యాసమును చేయండి. ఎవరైనా తప్పుగా మాట్లాడితే మీరు వారికి జవాబు చెప్పకండి. మీరు శాంతిగా ఉండాలి. వ్యర్థమైన పరచింతన విషయాలను మాట్లాడకూడదు. ఎవ్వరికీ దుఃఖమును ఇవ్వకూడదు. మీ నోటిలో శాంతి అనే మొహరును వేసుకున్నట్లయితే ఆ రెండు వరదానాలు స్వరూపములోనికి వచ్చేస్తాయి అని బాబా అంటారు. నాకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అని మీరీ సమయంలో స్మృతి చేస్తారు. పిల్లలకు చాలా ఉన్నతమైన లక్ష్యము ఇవ్వబడినది. పని చేసుకుంటూ కూడా తండ్రిని స్మృతి చేయటము ఉన్నతోన్నతమైన లక్ష్యము. ఇందులో చాలా మంచి అభ్యాసము కావాలి. లేకపోతే తప్పుడు పనులు చేసేవారు నిందకులుగా అయిపోతారు. క్రోధము చాలా పెద్ద వికారము. క్రోధానికి వశమై పరస్పరము పోట్లాడుకుంటూ ఉన్నట్లయితే తండ్రిని నిందింపచేసినట్లే అవుతుంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా బుద్ధిని తండ్రితో జోడించాలి. దేహీ అభిమానులుగా అయ్యే అభ్యాసమును చేయాలి. దేహాభిమానములోనికి వచ్చినప్పుడే ఏదో ఒక పొరపాటు జరుగుతుంది మరియు తండ్రిని నిందింపచేస్తారు కూడా. సద్గురువు అయిన శివబాబాను నిందింపచేసేవారు లక్ష్మీనారాయణులుగా అయ్యే ప్రాప్తిని పొందలేరు. మీరిప్పుడు చాలా శీతలముగా ఉండాలి. పంచవికారాల విషయాలు అన్నీ తొలగిపోవాలి.
తండ్రి ద్వారా మీకు ఎంతో శక్తి లభిస్తుంది. మీరు కార్యవ్యవహారాలు చేసుకుంటూ కూడా ఒక్క తండ్రి స్మృతిలో నిమగ్నము కావాలి. శివబాబా ఇస్తున్న శిక్షణయే మీకు మీ తోడుగా వస్తుంది. అంతర్ముఖీభవ అనే వరదానము ఈ సమయములో మీకు చెందినది. ఎప్పుడూ మీరు బాహ్యముఖతలోనికి రావద్దండి. నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తులేరు అన్నదే అంతర్ముఖి స్థితి. ఈ శరీరముపై ఎటువంటి నమ్మకము లేదు. కావున శరీరములో ఉంటూ కూడా తండ్రి స్మృతిలో నిమగ్నము కావాలి. కర్తవ్య వ్యవహారాలు కూడా దాని అంతట అదే జరుగుతూ ఉండాలి. మీరు ఇంటిలో కూడా ఎంతో శాంతిగా ఉండాలి. ఎటువంటి కలహాలు ఉండకూడదు. పిల్లలైన మీరు చాలా శాంతిగా ఉండాలి. తండ్రి నుండి శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మీరు ముళ్ల మధ్యలో ఉంటున్నప్పటికీ పుష్పాలుగా అయ్యే పురుషార్థమును చేయాలి. మీరు శాంతి సాగరుడైన తండ్రి పిల్లలు. తండ్రి అందరినీ శాంతింపచేస్తూ చేస్తూ విశ్వములో శాంతి స్థాపనను చేస్తారు. మీరు మీ భవిష్య పదవిని కూడా స్మృతి చేయండి. అక్కడ ఒకే ధర్మమే ఉంటుంది, ఇంకా ఏ ధర్మము ఉండదు. దానినే విశ్వములో శాంతి స్థాపన అని అంటారు. బ్రహ్మ ఆత్మ కూడా ఈ సమయంలో మీ ద్వారానే చదువుకుంటున్నారు. వారు శివబాబాకు అత్యంత సమీపముగా ఉన్న బిడ్డ. శివబాబా మహావాక్యాలను మొట్టమొదట బ్రహ్మ చెవులే వింటాయి. బ్రహ్మాబాబా చెవులు ఈ శివబాబా నోటికి సమీపముగా ఉన్నాయి. పిల్లలైన మీవి కాస్త దూరంలో ఉన్నాయి. మొట్టమొదటిగా బ్రహ్మబాబాయే వెంటనే వింటారు. అన్ని విషయాలను అర్థము చేసుకుంటారు. శివబాబా వచ్చి అందరికీ కల్పకల్పము శాంతిదారిని తెలియచేస్తారు. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతము లభిస్తున్నది. ఆ తరువాత మరలా మీకు దైవీ మతము లభిస్తుంది. ఇది కళ్యాణకరమైన పురుషోత్తమ సంగమయుగము. ఇప్పుడు కలియుగము ఆయుష్షు పూర్తి కానున్నది. మరలా సత్యయుగ దైవీ ప్రపంచము ప్రారంభము కానున్నది.
మీకు స్వయంగా భగవంతుడే లభించారు. కాబట్టి మీరు ఎటూ భ్రమించవలసిన అవసరం లేదు. నిశ్చయబుద్ధి గల పిల్లలు మాయపై సంపూర్ణ విజయాన్ని పొందగలుగుతారు. నిశ్చయములో ఏమాత్రము డీలాగా ఉన్నా మాయా ముసలి ఒక్కసారిగా మింగివేస్తుంది. మాయ నేడు శక్తిశాలిగా ఉంది. పెద్ద పెద్ద మహారథులను కూడా ఓడించివేస్తుంది. మాయపై పూర్తిగా విజయాన్ని పొందుకునేవారే సూర్యవంశీయులు, మంచి మార్కులతో పాస్ అయ్యేవారు. ఆశీర్వదించమని మీరు ఎప్పుడూ బాబాను అడగకూడదు. తండ్రిని, టీచరును, గురువును స్మృతి చేసి మీపైన మీరే దయ చూపించుకోవాలి. మాయతో అప్రమత్తముగా ఉండాలి. కళ్ళు మోసగిస్తాయి. వాటిని మీ అధీనములో ఉంచుకోవాలి. వరదానము: తండ్రి సహాయము ద్వారా శూలమును ముల్లుగా తయారు చేసే సదా నిశ్చింత మరియు ట్రస్టీ భవ. స్లోగన్: శుభభావన స్టాకు ద్వారా నెగటివ్ను పాజిటివ్లోనికి పరివర్తన చెయ్యండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.